హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Etios GD variant అయితే తీసుకురావడం జరిగిందండి. ట్యాక్స్ ప్లేట్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఇది తెలంగాణ కార్ అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సేల్కి అయితే మన దగ్గరికి అయితే వచ్చిందండి. మీరు కూడా మీ కార్లని సేల్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఖమ్మం తీసుకొచ్చి పెడితే, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న car Toyota Etios GD variant 2 air bags car అండి. ఈ కారు మోడల్ వచ్చేసి 2019 మోడల్, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 1,59,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, second owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ 20 నుంచి 22 మధ్యలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ వర్కింగ్లో ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 50-60% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేవి జరిగాయి. అలాగే చూసుకున్నట్లయితే అక్కడక్కడ స్క్రాచెస్ కూడా అయితే ఉన్నాయి. ఇక ట్యాక్స్ ప్లేట్ కారు కాబట్టి అవన్నీ కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ ఇటు లెఫ్ట్ సైడ్లో కానీ రైట్ సైడ్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్, లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే బ్యాక్ చూసుకున్నట్లయితే బూట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఫైనాన్స్ కావాలన్నా కూడా, లోన్ కావాలన్నా కూడా లోన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు ధర 4,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. 4,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ గా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Toyota Etios GD variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైనర్గా స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి అయితే కామన్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక 70% టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే లాక్ అనేది ఓపెన్ అవుతుంది వెనకాల, కాకపోతే ఏంటంటే లోన హ్యాండ్ పెట్టి అన్లాక్ చేయాల్సి ఉంటుంది. రెండు టైల్ ల్యాంప్స్లో ఒక టైల్ ల్యాంప్ అయితే బాగుంది, ఒక టైల్ ల్యాంప్ అయితే లైట్గా క్రాక్ అయితే వచ్చిందండి. డిక్కీ ఓపెన్ చేయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల డోర్ ఓపెన్ చేయి లాక్ ఉన్నట్టుంది. చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ ఒక 40-50% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ మన వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపు 70 నుంచి 80% టైర్ అయితే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. ఇక టచ్ అప్లు అయితే పడ్డాయి, అవి అయితే కామన్ అండి. గీతలు ఉన్నాయి, అవి కూడా కామనే. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 50-60% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే టైర్ సీట్ కవర్స్ వచ్చేసి 100కి 50 నుంచి 60% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్ వర్కింగ్లో ఉంది. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా వర్కింగ్లో అయితే ఉంది. 1,59,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డాష్బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. గేర్స్ కూడా అయితే పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, టైర్స్ వచ్చేసి ఒక 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాను రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2019 car, Toyota Etios GD variant, 1,59,000 కిలోమీటర్లు తిరిగింది. Second owner car, single key అయితే ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 4,90,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.